వచ్చేసింది రోయ్.
ఏ స్వప్న ఇక్కడుందే.
మా వాళ్ళు తెచ్చిస్తారని చెప్తా.
ఓ పాప పేరు తెలియదు, ఇగో ఇలా ఉండాలి.
అబ్బా తమ్ముడు.
నువ్వు చపాతీ తెచ్చినావు అనుకో, ఒక సైడ్ కాలింది ఇంకొక సైడ్ కాలలే అంటది, అంచులు కాలలే అంటది, నూనె సరిగ్గా వేయలేదు అంటది. అమ్మా సుమక్క సుమక్క కూడా ఇదే తాగుతుందంట.
తాగాలి తెలుగు గాలి.
చలో అటు పోదాం. జింగ్ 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 జింగిడి. నేను తినను, నేను తినను, అత్త తినదు, కోడలు తినదు, కానీ అన్నీ కావాలి. ఫుల్ నిండిపోయింది.
ఇంకా అది
అమ్మాయి కమిట్ అవ్వలేదు, నువ్వు కమిట్ అవ్వలేదు, మీ ఇద్దరు కమిట్ అవ్వడం కోసం, నన్ను కమిట్ చేయించడం కోసం నువ్వు ఇక్కడ కమిట్మెంట్ కోసం వచ్చావు అనమాట.
హలో, నేను అత్తమ్మ ఇద్దరం విజేత సూపర్ మార్కెట్కి వచ్చాం. మా హస్బెండ్కి మంత్లీ మంత్లీ సొడెక్సో కార్డు వస్తుంది. డబ్బులు ఇక్కడ లేదా రత్నదీప్లో, డీమార్ట్లో యాక్సెప్ట్ చేయట్లేదు ఈ మధ్య ఎందుకో, కానీ మా ఇంటికి దగ్గరలో అని ఇక్కడికి వచ్చామన్నమాట. పెళ్ళికి ముందు మా అత్తమ్మ మొత్తం విజేత సూపర్ మార్కెట్లోనే కొనేది, ఇప్పుడు కొంచెం తగ్గించాం. డీమార్ట్ వచ్చిన తర్వాత డీమార్ట్కి వచ్చామన్నమాట. ఇచ్చామా? అప్పుడు నువ్వు పెళ్ళికి ముందు లింగంపల్లికి వెళ్ళేదాన్ని కదమ్మా, చందానగర్
అక్కడ చందానగర్, ఇది మధ్యాహ్నం పడ్డది లింగంపల్లిలో, మధ్యాహ్నం పడ్డది. అదే అక్కడ చందానగర్ది పప్పు,
అక్కడ ఎక్కువ. అవును పప్ప, నువ్వు బిస్కెట్స్ తింటావు కదా, బిస్కెట్స్,
పెసరపప్పు కాదు. మొన్న నువ్వు తెచ్చిన ఓట్స్ బిస్కెట్లు బాగున్నాయి. అవి ఏంటి ఇట్లాంటి కవర్లలో కాదనుకుంటా కవర్ అదేనా?
ఓట్స్ బిస్కెట్సా? ఓట్స్ బిస్కెట్స్ కాదమ్మా, మొన్న నేను తెచ్చింది కావాలా నీకు? చూస్తా.
దా ముందు అటు పోదందా.
ఈ సాల్ట్ బిస్కెట్స్ ఇవేమొద్దా?
ఏ సాల్ట్ బిస్కెట్
ఇది బ్రేక్ఫాస్ట్ బాగుంటుందండి, మేము దుబాయ్లో ఉండేటప్పుడు ఊరికే తినేది కదా.
వీళ్ళకు ఈ ఇట్లాంటిది ఒకటి తీసుకో, చాకోది, అది డిజైన్ది కావాలి.
చాకో ప్యాకెట్ కావాలా? Moons and stars and moons.
Star moons
కానీ పెద్ద ప్యాకెట్స్ లేవు, చిన్న ప్యాకెట్సే ఉన్నాయి.
ఉన్నాయి ఉన్నాయి ఉంటాయి, వాళ్ళని అడిగితే తెచ్చిస్తారు.
ఓకేనా?
ఎవరినైనా అడుగుదాం దా.
క్లారిటీ
నేను పోయినసారి అట్లనే అక్కడ ఏదో వన్ కొంటే ఒకటి ఫ్రీ, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అని ఇచ్చిండ్రు.
ఇగో ఇదే buy one get one free అట. ఇవి తీసుకుందాం, కానీ నట్స్ తింటారా?
తినరు, వద్దు. మళ్ళీ 4 రోజులు ఉండేటట్టు ఉండాలి వాళ్ళకు.
ఇవి తింటు.
ఎప్పుడన్నా ఎమర్జెన్సీ వాళ్ళకు స్కూల్లో నాకు టైం దొరకనప్పుడు అవి పెట్టేటట్టు.
సరే వద్దులే వద్దులే, రా రా రా. Instant coffee powder,
చాకుపత్త తీసుకో ఉంటుంది.
tea powder kilo తీసుకున్నా. సుమక్క సుమక్క కూడా ఇదే తాగుతుందంట.
మ్యాగీది మసాలా మసాలా కొను, మ్యాగీ మసాలా.
మ్యాగీ మసాలా.
మ్యాగీ వద్దు, ఓన్లీ మసాలా కొను. మ్యాగీ ఉంది, వాళ్ళు తింటలేరు ఎక్కువ.
అవునా? మా అత్తమ్మ అన్ని క్లారిటీగా ఇది కావాలి అది కావాలి అంటుంది.
వెనిగర్ ఉందా అమ్మా?
వెనిగర్ లేదు, తీసుకో, వెనిగర్ తీసుకో. మసాలా ఒకటి, ఇవన్నీ
నువ్వు పొద్దున్న 5 ఐటెంలు చెప్పినావు కదమ్మా, ఇన్ని చెప్పి తీసుకుంటున్నావు.
మళ్ళీ తర్వాత చూసుకున్నా నేను,
తర్వాత చూసుకున్నావా? తర్వాత చూసుకున్నాను. పొద్దున ఓన్లీ 5ఏనే, ఏం అవసరం లేదు అని అనింది.
అందుకే నేను వచ్చా
సరే అటు వెళ్దాం రా యశు.
అనుకున్నా కానీ
ఇప్పుడు దాకా ఇక్కడనే ఉంది కదా, ఇంకంతే సూపర్ మార్కెట్కి వస్తే కనిపించదు. అమ్మా
ఈయనే ఉన్నా.
అదిగో వచ్చింది మళ్ళీ ప్లాస్టిక్ డబ్బాలు. అమ్మా
ముందు కొన్ని డబ్బాలు ఖరాబ్ అయినాయి, ఏమన్నా నచ్చితే చూద్దామని.
షార్ట్ షార్ట్ అమ్మా ఇవన్నీ ట్యాబ్లెట్లు మండే ట్యూస్డే థర్స్డే అట్లా పెట్టుకునేవి డబ్బాలు ఇగో తీసుకుందామా?
అవన్నీ కట్ చేసేస్తూ ఏంటి
బండి దగ్గర తీసుకుంటావుగా అమ్మ, ఇక్కడ తీసుకోవచ్చుగా డబ్బాలు, ప్లాస్టిక్ డబ్బాలు తీసుకుంటావుగా.
ప్లాస్టిక్ వాడొద్దు అంటే ప్లాస్టిక్ దగ్గరికి వస్తుంది మళ్ళా.
ఇట్లా నాలుగు మూలలే మంచి ఉన్నాయి కావాలి నాకు.
ఈ గల్లీకి వస్తే బండి దగ్గర తీసుకుంటావుగా.
ఏ ఒట్టిగా అట్లా పిలుస్తుంటా కానీ నాకు నచ్చితే తీసుకుంటా, లేకపోతే లేదు.
ఇవి కావాలా
ఇవి వెడల్పు నాలుగు మూలలే కావాలి, చిన్న సైజులా కావాలి.
వాళ్ళు? అత్తమ్మ
ఇది ఓకేనా?
చూస్తున్నా దాన్నే, అవన్నీ పెద్ద
అమ్మ ఇవి బాగున్నాయి అమ్మా. అమ్మా
అవి పెద్ద సైజులో కూడా ఉన్నాయి మేడం.
ఇవి నీకు ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి మంచిగా ఉంటాయి కదా యశు.
వెడల్పుగా ఉండాలమ్మా, ఇట్లా నాలుగు మూలలు వచ్చి
అట్లా నాలుగు మూలలు ఉంటే ప్లేస్ ఎక్కువ తీసుకుంటుందమ్మా. ఇగో ఇది ఇట్లా, ఇవి చాలా మంచిగా పెట్టుకోవచ్చు, చాలా పడతాయి ఇందులో.
అందులో ఎన్ని పడతాయి? హాఫ్ కిలో కూడా పడతాయి. చూడటానికి అట్లా కనబడుతుంది.
కెపాసిటీ
హాఫ్ కేజీ వస్తుంది.
హాఫ్ కేజీ కన్నా ఎక్కువనే ఉంది. యశు నాకు ఇది కావాలి యశు, ఎందుకు అంటే ఇందులో కమ్మలు అన్ని ఆగో అవ్వంట తీసుకో మరి, అక్కడ ఉన్నాయి కదా,
ఇగో ఇలా ఉండాలమ్మా, ఒకటే ఉంది.
వాళ్ళని అడుగుతావు కదమ్మా, వాళ్ళు తెచ్చిస్తారని చెప్తావు.
ఓ పాప పేరు తెలియదు, ఇగో ఇలా ఉండాలి. అటుపక్కకు ఉన్నాయేమో
పెద్దవాళ్ళని మనం మార్చలేమండి, వద్దు అన్నా కూడా వాళ్ళు వినరు, ఇంకా వాళ్ళకి కావాల్సింది కొనిచ్చడమే. నేను ఇది తీసుకుంటున్నాను ఎందుకంటే కమ్మలు ఉంటాయి కదా, ఆ సెట్స్ అన్నీ వేసుకోవడానికి ఈజీగా బాగుంటుంది.
కదా, అటుపక్కకు కనబడుతున్నాయి మరి, అటు కూడా ఉన్నాయా?
సో ఇది ఇంకొకటి తీసుకుంటా, 2.
ఇది బాగుంటది, ఇది పెద్ద సైజ్.
గుడ్, నాకు ఇదే కావాలి, thank you.
ఇంకా అటువైపు ఇవే ఇవి లేవు మేడం.
ఇది బాగుంది చూడండి,
అటు బ్రెడ్ పెట్టుకున్నవి అవి ఉన్నాయి.
వద్దు బ్రెడ్,
అన్ని కమ్మలు ఒకటే దాంట్లో. చపాతీలు పెట్టి ఇవ్వడానికి కూడా బాగుంటుంది. ఆ ప్లాస్టిక్ కొనొద్దమ్మా, ఇవి బాగున్నాయి చూడు. యశు నీకు నచ్చిందా? ఇది కొంచెం డెప్త్ ఉంది. ఇది నీకు నాకు కదా, కర్రీ కూడా పట్టడానికి. అందులో పెద్దది కావాలంట.
పెద్ద సైజు కావాలి.
పెద్ద సైజు లేదు మేడం.
మా అత్త నేనే ఉంచుతా, ఉంచుకో, పెద్ద సైజు వచ్చినాక ఇచ్చి పంపి, ఓకేనా? ప్లాస్టిక్ సెక్షన్లో ఈ స్టీల్ డబ్బాల సెక్షన్లో ఉంచితే ఎంతసేపు అయినా ఉంటుంది. డబ్బాలు నేను పంపిస్తా. నువ్వు చపాతీ తెచ్చినావు అనుకో, ఒక సైడ్ కాలింది ఇంకొక సైడ్ కాలలే అంటది, అంచులు కాలలే అంటది, నూనె సరిగ్గా వేయలేదు అంటది. అమ్మా ఇవి
ఇదిగో దీనికైతే బౌల్ కూడా వస్తుంది ఫ్రీగా.
అమ్మ బౌల్ కూడా ఫ్రీ వస్తుందంట, తీసుకుంటావా?
వద్దమ్మా.
వద్దంట, పెద్దదే కావాలంట. హాయ్, బాగున్నారా? బాగున్నాను. అత్తమ్మ విజేత సూపర్ మార్కెట్కి వస్తే వీడియో తీసుకుంటున్నాం అలాగా.
ఓ అమ్మగారు కూడా వచ్చిర్రా?
అత్తమ్మ కూడా వచ్చింది. అండ్ ఇవి బాగుంటాయి కదా యశు, ఇంకొకటి తీసుకోనా? మళ్ళీ అత్తమ్మ మాయమైపోయింది, చూద్దాంలేండి. అమ్మ ఇక్కడ ఏమన్నా కావాలా? దా.
పప్పులు పప్పులు తీసుకో.
పెద్దోడు స్టీల్ బాక్స్ పొద్దున బాటిల్ పగలగొట్టిండు, అక్కడ ఉన్నాయి, తీసుకున్నా బాటిల్.
అవి పొచ్చలు పొచ్చలు చేస్తుండ్రు అమ్మ, మందంది తీసుకోవాలి.
పోనీలే అమ్మ, పోత పోయింది కానీ వాళ్ళ క్యారీ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇగో పొద్దున బాటిల్ కింద
ఈ ఒక్కటేసరికి అంత రంధ్రాలే, 4 రోజులు కూడా ఉంటే లేవు అవి.
ఇవా
కొంచెం మందమైంది తీసుకుంటే బాగా.
ఆన్లైన్లో వేరే మంచి బ్రాండెడే తీసుకుంటున్నాం, మరి ఎందుకు ఇరిగిపోతున్నాయి?
అవి అల్కగా ఉండి ఇట్లా ఊకెత్తేస్తాడు పెద్దోడు తెలుసా.
సరేలే యశు, షోలో ఇవి పోయినాయి కదా, ఇంకొక 6 తీసుకోనా? చిన్నవి.
ఎంత కాస్ట్ ఒకటి?
34 ఉంది, ఏమో గుర్తులే.
డీమార్ట్ కూడా ఉంది.
6 తీసుకుంటున్నా. హలో,
అవి గొట్టాలు కావాలి, గొట్టాలు
ఇవి లక్ష్మీ పాపడ్ తీసుకుందామా?
ఉన్నాయి కదా, ఎవరు తింటుర్రా అవి. ఇంకా 2 ప్యాకెట్లు ఉన్నాయి.
ఉన్నాయా?
ఇవి తీసుకొచ్చి పెట్టినా ఇప్పితే పురుగు వస్తుంది.
ఓకే ఓకే అమ్మ, గులాబ్ జామ్ తీసుకుందాం.
అదే చేసుకుంటారా? ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అంట కదా.
షాహీ బిర్యానీ మసాలా, ఇది ఏ బిర్యానీలో వేసినా చాలా బాగుంటుందండి. అండ్ కర్రీస్లో దాంట్లో దీంట్లో అయితే నేను ఎక్కువ ఇది వాడతాను గరం మసాలా. దీనికి డబ్బా ఉందా అమ్మ? డబ్బా ఉన్నది తీసుకున్నా.
డబ్బున్నదే తీసుకో.
గరం మసాలా డబ్బా అయితే లేదు.
Shampoo
shampoo, kids shampoo cherry బెర్రీకి తీసుకోవాలి. ఎక్కడున్నాయి షాంపూ?
బెర్రీ
కోసం అయితే మీరా తీసుకుంటున్నా, అట్లీస్ట్ కొంచెమన్నా కుంకుడుగాయ ఉంటుంది కదా ఇందులో అని చెప్పి. ఇంకా అమ్మ
గోధుమ పిండి, గోధుమ పిండి
గోధుమ పిండ ఇది ఇక్కడ పెట్టు, నేను తీసుకొస్తా.
10 kg తీసుకురా.
పట్టించుకుంటాం కదా ఇప్పుడు, పట్టించట్లే.
లేదు, ఎవరు పోతుండ్రు?
ఇక్కడ 5 kgs ఉంది.
5 5 kgs ఉందమ్మా. రెండు తీసుకోనా?
రెండు తీసుకో. ఇది బాగుంటుందమ్మా.
ఇదా?
మన సంతోష్ అవే తెచ్చిస్తుంది, బాగుంటుంది.
పసుపు బరువు ఉన్నది.
ఇది ఒక తెల్లది పొట్టు
జొన్నలా?
ఆహా, మినప్పప్పు.
నువ్వు మా అత్తమ్మ మినపప్పు అడిగింది. స్పైసెస్ ఇక్కడ కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంటాయి. మినపప్పు మినపప్పు మినపప్పు, పొట్టు మినపప్పు తీసుకోనా?
పొట్టుదే 2 kgs.
ఎంత? 2 kgs. దీంతో ఇడ్లీ అయినా దోశ అయినా పొట్టు మినపప్పుతో ఇడ్లీలు చాలా బాగా వస్తాయి. అండ్ మామూలుది తాలింపులో వేయడానికి ఇంకొక అరకిలో తీసుకోనా అమ్మ?
ఇగో.
దొరికిందా? ఇది కేజీ? కేజీ. అమ్మ ఉప్పు,
ఉప్పు ప్యాకెట్లు కావాలి, బెల్లం
పింక్ సాల్ట్ 2 కిలోలు తీసుకోనా?
3 3
ఇది దొడ్డుప్పు
వద్దు, తెప్పించిన మొన్ననే.
తెప్పించిన. ఓకే.
ఇవి కావాలి.
ఏంటి బెల్లమా? చిన్న బిల్లలు తీసుకో అమ్మా.
చిన్నవి లేవు అవి, నీరు నీరు అవుతున్నాయి మొన్న ఆడ తెచ్చినాయి.
సరే ఇంకొకటి తీసుకో, రెండు ఉంటాయి. ఇవి దేవుడికి పెట్టడానికి చిన్నవి, మీరు అడుగుతూ ఉంటారు కదా, న్యాచురల్ జాంగ్రీ. ఇది నీళ్ళల్లో నానబెట్టేసుకొని ఆ పానకం తాగేస్తే బెటర్.
పడొద్దు ఉంది.
ఇందాక అనుకున్నాం కదా షార్ట్లో, మీరు చూసారో లేదో, నేను తినను నేను తినను, అత్త తినదు కోడలు తినదు, కానీ అన్నీ కావాలి. ఫుల్ నిండిపోయింది.
ఇంకా అది
హాయ్.
గ్రీన్ శనగలు
గ్రీన్ శనగల? శనగలు ఇక్కడ లేవు. ధనియాలు కావాలా?
వద్దా? ఉన్నాయి.
ఇంకేమో చెప్పినావు, మౌత్ వాష్.
మౌత్ వాష్ కావాలి, అటు ఉన్నది అది.
మౌత్ వాష్ ఇది ఒకటే ఉంది, ఇది కావాలి. ఇంకా లోపలికి ఉన్న ఇస్తారా? రెండు ఇంకా కావాలి, ఒక 4 or 5. అమ్మ పేస్ట్ ఉందా? అమ్మ పేస్ట్
పేస్ట్ తీసుకో, బ్రష్లు కూడా తీసుకో.
ఎక్కడుంది? యశ్ డాబర్ రెడ్
పిల్లలకు కూడా ఏదో తీసుకుంటారు, అటున్నాయి ఇంకా.
పేస్ట్. మిస్వాక్, పిల్లలకి మిస్వాక్ తీసుకుంటా, మనకి డాబర్ రెడ్. ఇవి దేవుని రూమ్లో కత్తెర్లు కావాలా అమ్మ? చిన్న నైఫ్లు ఏమైనా కావాలా అమ్మ? కత్తెర్లు ఏమైనా తీసుకోనా?
కత్తెర్ల రెండు చిన్నవి తీసుకుంటే బాగుంటుందేమో.
ఇవి తీసుకోనా? రెండు ఉంటే ఉంటాయి.
వాళ్ళకు చూయిస్తే తీసుకుపోయి పారేస్తూ ఉంటారు.
ఈ షార్ప్ ఉన్నదే మంచిగా ఒత్తులు కట్ చేసుకోవడానికి.
అదే
రెండు ఉండండి.
ఇందులో తీసుకున్నా, బ్రష్లు
బ్రష్లు తీసుకున్నా, పేస్ట్లు
తీసుకున్నా.
ఏంది గ్రీన్ చట్నీలు లేవా? అడిగి చూసాను.
లేవు అక్కడ, రెడ్డే ఉన్నాయి.
తీసుకుంటుంది లే అంటుంది.
సబ్బులు ఏమొద్దా? రిన్ సోప్స్ అవి ఇవి. పొద్దున ఇంట్లో జస్ట్ ఐదే ఐదు సామాన్లే అనింది. నీకు తింటానా, నువ్వు తింటావా, నేను తింటామా అనుకున్నాం. ఎట్లా వస్తుంది చూడండి. బిల్లు తిప్పి కొడితే ఎంత అయిందంటే 9620 అయింది. మొన్ననే డిమార్ట్ 2 నెలలు అన్నావు. పోదామా? అమ్మా జ్యూస్ తాగుతావా? ఇక్కడ అయిందే 9000, 9620. మేము తప్పు చెప్పలేదులే, దా.